పూర్తిగా చీకటి పడింది. chalikalam, పైగా సన్నగా మంచుపడుతూ ఉండటంతో అత్తగారు శారద నిండుగా శాలువా కప్పుకొని అరుగుమీద నిలబడి వీధివైపు చూస్తూ
నా మతి మరుపు వల్ల ఈరోజు నేను వంట కోసం కట్టెలు తీసి ఇంట్లో పెట్లా. అయ్యి ఈ మంచుకి తడిసిపోయి పచ్చిగా మారిపోయాయి. అసలు అంటుకోవట్లా. ఇప్పుడు నా పేదకోళ్ళ anamika ఎండిన కట్టెల కోసం ఎక్కడెక్కడ ఎదుకుతుందో ఏమో.
అని ఇంట్లోకి వెళ్తుంది. అప్పుడు మన పేద కోడలు anamika చలి నుంచి రక్షణ కోసం ఎలాంటి శాలువాను కప్పుకోకుండా చలికి ఏమాత్రం భయపడకుండా సరోజ ఇంటికి వెళ్ళింది. అప్పటికే సరోజ వాళ్ళు బయట లైట్ ఆఫ్ చేసి దుప్పట్లు కప్పుకుని పడుకున్నారు. anamika తలుపు మీద గట్టిగా కొట్టింది. కొంత సమయం తర్వాత సరోజ బయటకొచ్చి తలుపు తీసింది. చలికి వణుకుతూ
ఏంటి anamika, ఇంత చలిలో వచ్చావు? నాకు ఎండిన కట్టెలు అప్పుగా కావాలి. రేపు తిరిగి నేను రెండింతలు ఎండిన కట్టెలు ఇస్తాను సరోజా. ఏం మాట్లాడుతున్నావు anamika? అదేనే, నాకు ఎండిన కట్టెలు కావాలి. కొన్ని కట్టెలు అప్పుగా ఇవ్వమని అడుగుతున్నా. ఈ మాత్రం మాట కూడా నీకు అర్థం కావడం లేదా? చూడవే అను, కిలో బియ్యం, కిలో కందిపప్పు, ఇంకా టొమాటో, ఉల్లిపాయ ఏవైనా అడగవే, ఇస్తాను. ఎండిన కట్టెలు మాత్రం అడగబాక, అవి నేను ఇవ్వలేను. వంటగది మాత్రమే నా ఆధీనంలో ఉంది. నాకీ బియ్యం, పప్పు, ఉప్పు కాదే కావాల్సింది, ఎండిన కట్టెలు. నేను చెప్పేది పూర్తిగా వినవే. ఎండిన కట్టెలు గది మాత్రం మా అత్తయ్య ఆధీనంలో ఉంది. ఆవిడ ఎలాగో ఇవ్వదు. ఇక్కడి నుండి వెళ్ళిపోయి ఎక్కడైనా ప్రయత్నం చేసుకో. మరొకసారి తలుపు కొట్టకు, అసలే చలికి తట్టుకోలేకపోతున్నాను.
అని తలుపేసుకుంది సరోజ. anamika అక్కడ్నుంచి పట్టువదలని విక్రమార్కుల్లా మరింత ముందుకు నడిచింది. తనని అభిమానంతో అక్క అని పిలిచే సుధాకర్ ఇంటికి వెళ్ళింది. తలుపేసి ఉంది. అప్పుడు సుధాకర్ ఇంట్లో ఒకచోట తన భార్య పద్మతో కూర్చుని ఎండిన కట్టెల్ని లెక్క కౌంట్ చేస్తూ ఉంటాడు. పద్మ, ఈ కట్టెలు మరో 2 రోజుల వరకు వస్తాయి.
అవునండి, రేపెలాగైనా మీరు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకురావాలి. కురుస్తున్న మంచును చూస్తున్నారు కదా, చలి ఎక్కువగా ఉంటుంది. వంటకి చలి మంటకి మరిన్ని ఎక్కువ కట్టెలు కావాలి.
అలాగే పద్మ, రేపు వెళ్ళి కట్టెలు కొట్టుకొస్తాను అని చెబుతూ ఉండగా anamika తలుపు కొట్టింది. సుధాకర్ వచ్చి తలుపు తెరిచాడు. ఎదురుగా anamika కనిపించింది. ఏమైందక్కా, ఇంత చలిలో వచ్చావు? ముందింట్లోకిరా.
ఇప్పుడు ఇంట్లోకి వచ్చేంత టైంలే సుధాకర్. అత్తయ్య మతిమరుపు వలన కట్టెలు మంచుకి తడిసిపోయాయి. ఎంత ప్రయత్నం చేసినా మండట్లేదు. అందుకే ఎండిన కట్టెల కోసం నీ దగ్గరకొచ్చా.
అయ్యో అక్క, ఎండిన కట్టెల కోసం నువ్వు రావటమేంటి? ఫోన్ చేస్తే నేనే తెచ్చేవానిగా. మరీ ఇంత చలిలో ఏమీ కప్పుకోకుండా వచ్చారు.
అది తర్వాత, ముందుగా కట్టెలు తీసుకొచ్చి ఇవ్వు సుధాకర్. ఇంకా వంట చేయలేదు. పిల్లలు, అత్తయ్య, మామయ్య అందరూ ఆకలితో ఉన్నారు.
సరే అక్క, నేనిప్పుడే వెళ్ళి కట్టెలు తీసుకొస్తాను అని అంటుంటే వాళ్ళ దగ్గరికి అప్పుడే పద్మ వచ్చింది.
తప్పుగా అనుకోవద్దు anamika, ఇంటిలో ఎండిన కట్టెలు కొన్ని ఉన్నాయి, అవి ఇప్పుడే నీకు ఇవ్వలేను. దయచేసి మా ఇంటి నుంచి వెళ్ళండి. రేపటి నుండి చలి ఎక్కువగా ఉంటుందని వార్తలు వస్తున్నాయి. చలి ఎక్కువగా ఉంటుందంటే మంచు కూడా బాగా పడుద్ది కదా, అందుకని ఏమనుకో బాక anamika
అని పద్మ చెప్పబోతూ ఉండగా anamika మధ్యలో కల్పించుకొని,
సరే పద్మ, నీ ముందు చూపు నాకు నచ్చింది. ఆ చూపు నాకు లేదు కాబట్టే నేనిలా చలిలో తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో ఎండిన కట్టెల కోసం తిరుగుతున్నాను. అర్థం చేసుకున్నావు anamika, అదే చాలు. ఏవండి, మీరు మాత్రం మర్చిపోకుండా ఉదయం బావ దగ్గరికి వెళ్ళి పాకలో ఉన్న కట్టెల్ని తీసుకురావాలి, సరేనా?
సరే సరే పద్మ, నువ్వు పద, నేను అక్కని పంపించొస్తాను అని చెప్పగానే పద్మ వెళ్ళిపోతుంది. అక్క, పద్మ చెప్పింది విన్నావుగా, ఇంత చలిలో నువ్వెవరింటికెళ్ళి అడిగినా ఎండిన కట్టెలు ఇవ్వరు. పద్మ చెప్పినట్టు బావి దగ్గరికి వెళ్ళి పాకలో ఉన్న కట్టెలు తెచ్చుకో అక్క, చాలా రోజులు వస్తాయి.
సరే సుధాకర్, నువ్వెళ్ళు, పద్మ మళ్ళీ గోల చేస్తుంది.
అక్క జాగ్రత్త, చెరువుగట్టు చుట్టుపక్కల రాత్రిపూట ఎవరో తిరుగుతున్నారని పుకారు కూడా ఉంది, తెలుసుగా, జాగ్రత్తగా వెళ్ళు
తెలుసు తమ్ముడు, అలా తిరుగుతున్నది దెయ్యమైనా దెయ్యం వేషం వేసుకున్న మనిషి అయినా నేను భయపడను. ఇప్పుడు నాకు నా పిల్లల ఆకలి తీర్చాలి, అందుకు ఎండిపోయిన కట్టెలు కావాలి. వాటికోసం నేను చెరువుగట్టు దాటుకుని నీ పొలం దగ్గరికి వెళ్తాను. ఎండిన కట్టెలు తీసుకొచ్చి వంట చేస్తాను సుధాకర్
అని anamika ధైర్యంగా చెప్పి సుధాకర్ ఇంటి నుంచి బయలుదేరింది. ఇక శారద ఇంట్లో కూర్చొని గుమ్మం వైపు చూస్తూ ఉంటుంది. ఆకలితో ఉన్న పిల్లలకి ఏమైనా తీసుకురావటానికి కూడా డబ్బులు లేకుండా అయింది జీవితమని బాధపడుతూ ఉంటుంది శారద. anamika క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ చలిలోనే ధైర్యంగా మట్టి రోడ్డు మీద ఒక కాగడా పట్టుకుని నడుచుకుంటూ చెరువుగట్టు వైపు వెళ్తూ ఉంటుంది. అంతా చీకటి. బాగా తెలిసిన దారే కావటం వల్ల anamika చకచకా ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా ఊరు దాటి చెరువుగట్టు దగ్గరికి వచ్చింది. అప్పుడు ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేసుకుంటున్న మహర్షి కనిపించాడు. ఆ మహర్షిని anamika చూసింది. రామ్మా anamika, నీ కుటుంబం ఆకలి తీర్చాలని నువ్వు ఆరాటపడుతున్నా.
అవును స్వామి, మీరేనా ఇలా రాత్రిపూట చెరువుగట్టునున్న ఒక చెట్టు కింద కూర్చుని ఏవేవో శబ్దాలు చేస్తూ ఊరి వాళ్ళని భయపెడుతున్నారు?
నేను భయపెట్టటం లేదు తల్లి. ఓం నమశివాయ అంటూ ఆ శివుణ్ణి తలుచుకుంటున్నాను. అది వాళ్ళకి ఆ శబ్దంలా వినపడుతుంది, భయపడుతున్నారు.
ఆ తలుచుకునేదేదో ఊర్లో ఒక చెట్టు దగ్గర కాని ఒక చోట కాని కూర్చొని చేసుకోవచ్చు కదా స్వామి. ఇలా రాత్రివేళ ఈ చెట్టు దగ్గరే ఎందుకు?
నేను ఈ చెట్టుని రాత్రివేళ ఇక్కడ నాటాను తల్లి.
ఆ నాటితే?
ఇంత పెద్దగైంది. నేను నాటిన చెట్టు నాకు అమ్మయింది. ఆ చెట్టు కిందే కూర్చొని ధ్యానం చేస్తుంటే తల్లి ఒడిలో కూర్చున్న అనుభూతి కలుగుతుంది. ఈ చెట్టు నాకు అమ్మ. నేను పగలొస్తే మోసగాడని కొడుతున్నారు, తిడుతున్నారు తల్లి. అందుకే ఇలా రాత్రిపూట వచ్చి ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటున్నాను.
సరే స్వామి, మీ ధ్యానం మీరు చేసుకోండి, నా పనికి నేను వెళ్తాను.
అంతా నాకు తెలుసు తల్లి. ఎండిన కట్టెల కోసం బావి దగ్గరికి వెళ్తున్నావు కదా.
అవును స్వామి.
ఇంతకు ముందు ఇక్కడొక భయంకరమైన గాలి వీచింది తల్లి. ఆ గాలికి పాక కూలిపోయింది. అందులో ఉన్న కట్టెలు మంచుకు తడిసిపోయాయి అని మహర్షి చెప్పగానే అనామికకి చాలా బాధేసింది. కన్నీళ్లు పెట్టుకుంటూ,
ఇప్పుడెలా? ఇంటి దగ్గర నా పిల్లలు అత్తమామలు ఆకలితో ఉన్నారు. వాళ్ళ ఆకలి తీర్చాలంటే వంట చేయాలి. వంట చెయ్యాలంటే ఎండిపోయిన కట్టెలు కావాలి. ఇప్పుడు ఎండిన కట్టెలు ఎక్కడ దొరుకుతాయి? నా వాళ్ళ ఆకలిని నేనెలా తీర్చగలను? నాకేం చేయాలో అర్థం కావట్లేదు
అని anamika ఏడుస్తూ ఉండగా మహర్షి ఒక మాయా పొయ్యిని సృష్టిస్తాడు. ఆ పొయ్యి మెరుస్తూ ఉంటుంది. anamika ఆశ్చర్యంగా ఆ పొయ్యిని చూస్తూ ఉంటుంది. తీసుకో తల్లి, ఈ మాయా పొయ్యిని తీసుకుని ఇంటికి వెళ్ళు. ఈ పొయ్యిలో వంటలు చేసి నీ పిల్లలు అత్తమామల ఆకలి తీర్చు తల్లి. వెళ్ళు, ఇంటికి వెళ్ళు అని మహర్షి చెప్పగానే anamika సంతోషపడింది. మాయా పొయ్యిని తీసుకుని,
స్వామిగారు, మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను స్వామి. ఎంతో ఆపదలో ఉన్న నాకు సహాయమయ్యారు.
ఇలా చూడు తల్లి, వంటలు చేయటం ఇబ్బందిగా అనిపిస్తే ఈ మాయా పొయ్యితో నీకు కావాల్సిన వంట పేరు చెప్పు తల్లి. ఈ మాయా పొయ్యి ఉడికిన రుచికరమైన వంటలిస్తుంది
అలాగే స్వామి
అని anamika ఆ మాయా పొయ్యిని తీసుకుని ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. ఈ విషయం తెలియక శారద ఇంటి దగ్గర కంగారు పడుతూ ఉంటుంది.
బాబు రమేష్, ఏవండి, కోడలు ఎండిన కట్టెలు తీసుకొత్తానని చెప్పి వెళ్ళింది. ఎప్పుడో వెళ్ళింది, ఎంతవరకు రాలేదు. ఒకసారి ఇద్దరు వెళ్ళి చూడండిరా బాబు, పిల్లల ఆకలి తల్లాడిపోతున్నారు. అమ్మ ఎక్కడ దాకెళ్ళిందో ఏమిటో.
ఇంత చలిలో anamika ఎక్కడికెళ్ళిందమ్మా?
కట్టెల కోసం వెళ్ళిందని చెబుతున్నానా ఓ పక్క. వెళ్ళండి, వెళ్ళి చూసిరండి.
అసలు ఇదంతా నీ వల్లే జరిగింది శారద. కోడలు చెప్పినప్పుడు కట్టెలు తీసి ఇంట్లో పెట్టుంటే ఇప్పుడు మనకింత బాధ ఉండేది కాదుగా.
అవును, కాని నేనే కావాలని చేయలేదు కదా, నా మతిమరుపు వల్లేగా జరిగింది. ఇప్పుడు అనుకొని ఏం లాభం? ముందు నేను చెప్పిన పని చెయ్యండి. నానమ్మ, అమ్మొచ్చిందా? ఆకలేస్తుంది.
అవును నానమ్మ, నాకు కూడా బాగా ఆకలిగా ఉంది. ఎప్పుడు వంట చేస్తారు? నాకెప్పుడు పెడతారు? వచ్చేద్దరా బాబు, మమ్మీ వచ్చేసిద్ది, వచ్చి వంట చేసుద్ది
అని చెబుతూ ఉండగా anamika పొయ్యి తీసుకుని వచ్చింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
అత్తయ్య, మామయ్య, పిల్లలు అందరూ అలా కూర్చోండి. ఒక్క 10 నిమిషాల్లో వంట చేసేస్తాను. ఎవరికి ఏమేం కావాలో చెప్పండి, చకచకా చేసేస్తాను. అంత చకచక ఎట్ట చేస్తావే కోళ్ళ? అసలుకే చలి దంచేస్తుంది. ఎండిన కట్టిల్లు ఎక్కడికి వెళ్ళావో తెలీదు. ఇప్పుడు దాకా రాలా, ఇప్పుడుకొచ్చి చకచక చేస్తానంటున్నావు. ఇంతకీ ఏం చేస్తావు, ఎలా చేస్తావు? నేను చేస్తానత్తయ్యా
అని చెప్పగానే అందరూ వాళ్ళకి కావాల్సిన వంటల గురించి చెప్తారు. anamika మట్టి పొయ్యిని ఇంట్లో ఒకచోట పెడుతుంది. కావాల్సిన వంటలు అడుగుతుంది. మాయా పొయ్యి నుంచి అన్ని రకాల వంటలు వస్తాయి. వాటిని anamika తీసుకెళ్లి ఎవ్వరు అడిగిన ఫుడ్ని వాళ్ళకి ఇచ్చేస్తుంది. అందరూ సంతోషంగా ఆ నచ్చిన వాళ్ళకి బాగా రుచికరంగా ఉన్న ఫుడ్ తింటూ ఉంటారు.
అవును కోళ్ళ, ఎంత రుచికరమైన వంట ఎట్ట చేశావే. మంచుకి మన కట్లన్నీ నా మధ్యపరుపు వల్ల తడిసిపోయాయి కదా. మన ఊర్లో ఉన్న వాళ్ళందర్నీ అడిగానత్తయ్య, ఎవరూ కూడా ఎండిన కట్టెలు ఇవ్వలేదు. బాధేసింది, బాగా ఏడ్చాను. అప్పుడే ఒక మహర్షి వచ్చాడు, మాయా పొయ్యిచ్చాడు. ఇప్పుడు ఆ మాయా పొయ్యి ద్వారానే మనకి ఇంత రుచికరమైన వంటలొచ్చాయి. ఇదిగో మనమిలా కడుపు నిండా భోజనం చేస్తున్నాం. పిల్లల ఆకలిని కూడా తీర్చగలుగుతున్నాను. ఆ మహర్షికి నేను జీవితాంతం రుణపడి ఉంటానత్తయ్యా.
అని anamika నిజం చెప్పింది. ఇక అందరూ ఆనందంగా చప్పట్లు కొట్టారు. ఇక అప్పట్నుంచి ఏదైనా కష్టం వచ్చినప్పుడు anamika ఆ మాయా పొయ్యి ద్వారా వంటలు చేసుకుని తన కుటుంబాన్ని ఆకలి బాధల నుంచి కాపాడుకుంటూ ఉంటుంది. ప్రతిసారి ఆ మహర్షికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటుంది. అంతేకాదు, లేనివారికి ఆపదలోనూ ఆకలితోనూ అలమటించే వారికి కూడా ఆ మాయా పొయ్యి ద్వారా వచ్చే వంటల్ని అన్నదానం చేస్తూ సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. డిసెంబర్ నెల వచ్చేసింది. చలి తీవ్రత బాగా పెరిగింది. రాత్రి 8 గంటలవుతూ ఉండగా రిచ్ కోడలు anamika తన పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని బెడ్రూంలోకి వచ్చింది. ఆ రూంలో ఉన్న రూమ్ హీటర్ ఆన్ చేసి ఉండటంతో రూమ్ మొత్తం వెచ్చగా ఉంటుంది. హరీషు భవ్యలు సంతోషపడతారు.
వావ్ మమ్మీ, రూమ్ భలే వెచ్చగా ఉంది. అవును మమ్మీ, పడుకుంటే హాయిగా భలే నిద్ర పడుతుంది. పిల్లలు అల్లరి చేయకుండా పడుకోండి, డాడీ అక్కడ వర్క్ చేసుకుంటున్నాడు
అని చెప్పి అదే రూంలో ఒక పక్కగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న రమేష్ని చూస్తుంది. పిల్లలు సంబరపడుతూ రమేష్ దగ్గరికి వచ్చారు.
Hi daddy. Daddy, నువ్విక్కడ వర్క్ చేసుకుంటున్నావా?
పిల్లలు వెళ్ళి పడుకోండి.
రండి పిల్లలు, వెళ్ళి పడుకుందాం. డాడీకి వర్క్ ఉందని చెబుతున్నాడు కదా.
డాడీ, మాకు చలిగా ఉందంటే రూమ్ హీటర్ పెట్టించో. మరి ఊర్లో ఉన్న తాతయ్య నానమ్మలకు కూడా చలి పెడుతుంది కదా. అసలే ఇది chalikalam, చలి బాగా వస్తుంది కదా. తాతయ్య వాళ్ళకు కూడా రూమ్ హీటర్ పంపించారా
అని హరీష్ అడగ్గానే రమేష్ చేస్తున్న పని ఆపేసి అనామికాని చూస్తాడు.
డాడీ? అన్నయ్య అడుగుతుంటే నువ్వేమో మమ్మీని చూస్తున్నావు. మమ్మీ వద్దందా? చెప్పు డాడీ, నానమ్మ వాళ్ళకి రూమ్ హీటర్ వద్దని చెప్పిందా? చెప్పు, నేనిప్పుడే మమ్మీని అడుగుతాను.
లేదు బాబు, మమ్మీ వద్దని చెప్పింది. నేను వర్క్లో బిజీగా ఉండి మర్చిపోయాను. ఇప్పుడు మీరు గుర్తు చేశారు కదా, నేను తాతయ్య వాళ్ళకి రూమ్ హీటర్ పంపిస్తానులే.
డాడీ, రేపేదేవైనా సరే నానమ్మ వాళ్ళకి నువ్వైతే రూమ్ హీటర్ పంపించాలి. పాపం, లేకపోతే వాళ్ళు చలిలో ఇబ్బందులు పడతారు కదా డాడీ. పంపించు డాడీ ప్లీజ్, లేదంటేనా?
ఇప్పుడు మాత్రం మీరు వెళ్ళి పడుకోండి. వెళ్ళండి పిల్లలు, వెళ్ళండి. ఇంట్లో మీరు వార్ చేస్తారని అర్థమవుతుంది పిల్లలు. మీరంత పని చేయొద్దు. నేను రేపే తాతయ్య వాళ్ళకి రూమ్ హీటర్ని కొని కొరియర్లో పంపిస్తాను, సరేనా? వెళ్ళండి, వెళ్ళి పడుకోండి. anamika, పిల్లల్ని తీసుకెళ్ళి పడుకోబెట్టు, తీసుకెళ్ళు అని చెప్పగానే పిల్లలు anamika అక్కడి నుంచి బెడ్రూమ్ దగ్గరికి వచ్చి బెడ్ మీద పడుకుంటారు. రమేష్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఊళ్ళోని గుడిసెలో దుప్పట్లు కప్పుకొని పడుకుని ఉన్న శారదా దంపతులు చలికి తట్టుకోలేకపోతున్నారు.
యావయ్యా, ఈ చలిని తట్టుకోవడం కష్టంగా ఉంది. బయటున్న పొయ్యి దగ్గర చలిమంటేయండి, మీకు పుణ్యం ఉంటది.
ఎందుకు కాదు నా కోపం వచ్చేది. కూలి పని నుంచి ఇంటికి రాగానే శారదా చలిమంటేస్తాను, అన్నం తిన్న తర్వాత కాసేపు కూర్చుందామని చెప్పాను. దానికి నువ్వేమన్నావు?
అబ్బా, ఇప్పుడు చలిమంటే ఎందుకు చెప్పండి. అన్నం తిని పడుకుంటే సరిపోద్ది. కట్టెలు చాలా తక్కువగా ఉన్నట్టున్నాయని అన్నాను.
మరిప్పుడేమంటున్నావు?
యావయ్యా, చలి ఎక్కువగా ఉంది, ఎల్లి బయట చలిమంటే ఏమంటున్నాను.
అప్పుడలా ఇప్పుడిలా, నన్నేం చేయమంటావు చెప్పు శారదా
అప్పుడు చెప్పినప్పుడు విన్నారు, ఇప్పుడు చెబుతున్నప్పుడేనండి. ఎల్లి బయట చలిమంట ఎయ్యండి, ఎల్లండి. ఓ బాబోయ్, ఈ చలిని తట్టుకోలేకపోతున్నాం.
అని శారద చెప్పగానే ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా ఇంట్లో నుంచి ఒక దుప్పటి కప్పుకొని బయటకొచ్చాడు. బయట పొయ్యి దగ్గర తక్కువగా కట్టెలున్నాయి. ఇప్పటికి సరిపోతాయిగా, రేపు అడవికి వెళ్ళి మరిన్ని తీసుకురావాలి. కట్టెలుంటేనే ఈ చలికాలాన్ని తట్టుకునేది, లేదంటే కరెంటు షాక్ కొట్టినట్టుగా షేక్ అవుతూ ఉండాలి. ఇప్పుడు మాత్రం చలిమంట వేసుకోవాలి అని ప్రసాద్ అనుకుంటూ ఉండగా శారద దుప్పటి కప్పుకొని ప్రసాద్ దగ్గరికి వచ్చింది. ప్రసాద్ చలిమంట వేసి కూర్చున్నాడు. శారద కోసం ఒక రాయిని వేశాడు. కూర్చో శారదా, రాయిని వేశానుగా, దీని మీద కూర్చో.
అని చెప్పగానే శారద కూర్చుంది. ఇద్దరూ చలిమంట కాగుతూ కొడుకు కోడలి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏవయ్యా, ఊర్లో ఉన్న చలిని తట్టుకోవడం కష్టంగా ఉంది. మనం కూడా పట్నంలో ఉంటున్న మన కొడుకు కోడల దగ్గరికి వెళ్ళిపోదామయ్యా, నువ్వేమంటావు?
వద్దు శారద, కొడుకు గాని కోడలు గాని మనకి ఫోన్ చేసి రమ్మని చెప్తున్నారా? కనీసం మనం ఎట్లా ఉంటున్నామోనని అడుగుతున్నారా? లేదు కదా. కొడుక్కి డబ్బులు సంపాదించి పెడుతున్న ఉద్యోగం కావాలి, కోడలికి ఆ రిచ్చింట్లో ఉండటం కావాలి, పిల్లలకి అమ్మా నాన్న కావాలి. మనం ఎవరికి వద్దు, మనకి ఎవరూ వద్దు.
ఏవయ్యా, ఈ మాటలంటది మీరేనా?
అవును శారద, నేనే అంటున్నాను.
ఈ మధ్య కొడుకు కోడలు పిల్లలని తెగ కలవరించారు, ఇప్పుడు మాత్రం వద్దంటున్నారు. ఏం జరిగింది?
నువ్వు చూస్తున్నావు కదా శారద.
ఏం చూసినా సరే ఈ 2 రోజుల్లో మనం పట్నంలో ఉంటున్న కొడుకు దగ్గరికి వెళ్తున్నాం. అందుకు కావలసిన డబ్బుల్ని సర్దుబాటు చెయ్యండి.
సరేలే, ఎప్పుడు నువ్వు నా మాట విన్నావు గనక ఇప్పుడు వింటానికి అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ చలిమంట కాగుతూ ఉంటారు. మరుసటి రోజున పిల్లలు స్కూల్కి, రమేష్ ఆఫీస్కి వెళ్ళాక anamika అత్తగారు శారదకి ఫోన్ చేస్తుంది. శారద మాట్లాడుతూ ఉంటుంది.
చెప్పుకోళ్ళ, పిల్లలు బాగున్నారా? బాగున్నామత్తయ్య. అక్కడ మీకు చలి ఎలా ఉంది? నిజం చెప్పాలంటే కోళ్ళ, చలి అయితే మమ్మల్ని బాగా చంపేస్తుంది. చాలా ఘోరంగా ఉంది, దారుణంగా ఉంది. నేను మీ మావయ్య చలిని తట్టుకోలేకపోతున్నామమ్మా. ఇక్కడ ఇంకా ఘోరంగా ఉంది అత్తయ్య. మేమైతే వణుకుతూనే ఉన్నాం, సరిగ్గా పడుకోవడం లేదు. ఇక్కడ చలి తక్కువగా ఉందని ఇక్కడికొచ్చారు. మీరు అక్కడే ఉండండి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడికి రాకండి అత్తయ్య
అని anamika చెప్పగానే శారద ముఖం చిన్నబోయింది. గొంతులో నుంచి మాట బయటకే రాలేదు. బాధగా
సరే కోళ్ళ, అంత దూరం రాములే, ఇక్కడే ఉంటాం
అని శారద anamika మాట్లాడుతుంటే ఫోన్ పెట్టేస్తుంది.
ఇక్కడికొస్తే పిల్లలు నా మాట వినరు, పైగా సేవలు చేయాలి వాళ్ళకి
అని అనుకుంటూ తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి పిల్లలు హరీషు భవ్యలు బెడ్రూంలోకొచ్చారు. తలనొప్పిగా ఉందని రమేష్ పడుకుని ఉన్నాడు.
డాడీ, డాడీ, నానమ్మ వాళ్ళకి రూమ్ హీటర్ పంపించారా లేదా? వాళ్ళు చలిలో ఇబ్బందులు పడుతూ ఉంటారు.
లేదు బాబు, రేపు పంపిస్తాన్లే, నాకు బాగా తలనొప్పిగా ఉంది, పడుకోండి
అది కాదు నాన్న
అని భవ్య అంటుంటే రమేష్కి కోపం వచ్చింది. కోపంగా, భవ్య నన్ను విసిగించకుండా పడుకోండి, నాకు తెలుసు ఏది ఎప్పుడు పంపించాలో, పడుకోండి అని చెప్పగానే భవ్య హరీషు భయపడిపోయి పడుకుంటారు. anamika కూడా ఏమీ మాట్లాడకుండా పడుకుంటుంది. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు మధ్యాహ్నం anamika రిలాక్స్డ్గా టీవీ చూస్తూ ఒక క్యారెట్ ముక్కని తింటూ ఉంటుంది. శారదా ప్రసాదులు బట్టలున్న సంచిని పట్టుకుని ఇంట్లోకొచ్చారు.
కోళ్ళ,
అని శారద పిలుపు విని anamika గుమ్మం వైపు చూసింది. అత్తమామలు కనిపించారు. ఆశ్చర్యంగా లేచి నిలబడింది. శారద దంపతులు anamika దగ్గరికి వచ్చారు. anamika ఆశ్చర్యం నుంచి తేరుకుని కొంచెం కోపంగా,
అత్తయ్య, ఇక్కడికి రావద్దు, అక్కడే ఉండమని చెప్పాను కదా, అయినా ఎందుకొచ్చారు? పిల్లల్ని చూడాలనిపించింది కోళ్ళ, అందుకే వచ్చాము. ఏవైనా అంటే పిల్లల్నే కారణంగా చెప్తారు. 2 గంటల్లో పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, చూసి సాయంత్రం మీరు వెంటనే వెళ్ళిపోవాలి.
అని anamika అంటుండగా రమేష్ అక్కడికి వచ్చాడు. anamika, కొన్నాళ్ళు అమ్మవాళ్ళు మనతో పాటు మన ఇంట్లోనే ఉంటారు. అందుకు ఏర్పాట్లు చేయి. ఇక నుంచి ఏం తీసుకున్నా ఎక్కువగా తీసుకో. ఏం చేసినా ఇంట్లో అందరికీ సరిపోయేలా చెయ్యి.
అన్ని ఏర్పాట్లు చేస్తానండి. కాకపోతే అత్తయ్య వాళ్ళు ఉండడానికి పాత స్టోర్ రూమ్ తప్ప ఇంకో గది లేదు. ఆ గదికి మాత్రం తలుపులు సరిగ్గా లేదు, కిటికీలు సరిగ్గా లేవు. అక్కడ ఉంటారా చెప్పండి?
అక్కడెందుకు anamika, పిల్లలతో పాటు పిల్లల రూమ్లో ఉంటారులే.
పిల్లల రూంలో ఉంటే పిల్లలకి స్టడీస్కి ఇబ్బంది అవుతాయి. అంతేకాక బ్యాడ్ మాటలు నేర్చుకుంటారు. ఇంతకాలం మనం చేసిన కృషి మొత్తం గంగపాలైపోతుంది. బాబు రమేషు, మేము ఆ గదిలోనే ఉంటాం. పిల్లలకి ఇబ్బంది అవుతుందని కోడలు అంతలా చెబుతుంది కదా, మేం పిల్లల దగ్గర ఉండం బాబు, ఆ గదిలోనే ఉంటాం.
అవును బాబు, మేము వచ్చింది పిల్లల చదువుని పాడు చేయడానికి కాదు, కొంతకాలం వాళ్ళతో సరదాగా గడిపి పోవడానికే. సరే నానా, anamika నువ్వు వెళ్ళి స్టోర్ రూమ్ క్లీన్ చేయి.
ఇప్పుడు కాదండి, ముందు అత్తయ్య వాళ్ళ తినటానికి ఏమైనా చేస్తాను, ఆ తర్వాత స్టోర్ రూమ్ని క్లీన్ చేస్తాను.
సరే anamika, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి రమేష్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే anamika కోపంగా
ఎందుకొచ్చారు అసలు? ఎందుకొచ్చారు ఇక్కడికి? రావద్దు, అక్కడే ఉండమని చెప్పానా లేదా? అదేంటి కోళ్ళ అలా అడుగుతున్నావు? సరేలే, ఎలాగో వచ్చారు, వెళ్ళి ఆ స్టోర్ రూమ్ని క్లీన్ చేయండి, వెళ్ళండి. తినటానికి ఏదో ఒకటి చేసి పిలుస్తాను, వచ్చి తీసుకెళ్ళండి, వెళ్ళండి. ఎంత వద్దని చెప్పినా వినకుండా బుద్ధి లేకుండా వచ్చారు ఇక్కడికి. ఇప్పుడు మీకు నేను సేవలు చేయాలా ఏంటి?
అని anamika వెళ్ళిపోతుంది. ఇక చేసేదేమీ లేక శారదా ప్రసాదులు స్టోర్ రూమ్కి వెళ్ళి చిందరవందరగా దుమ్ముతో ఉన్న స్టోర్ రూమ్ని క్లీన్ చేసుకుంటారు. anamika పచ్చడి మెతుకుల్ని తీసుకొచ్చి,
ఇప్పుడు ఇలా తినండి, రాత్రికి ఏమైనా చేసి పెడతాను. నేను వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తాను. పిల్లలతో 2 మాటలు మాట్లాడి చదువుకోవడానికి పంపించాలి. ఇక్కడ మీతోనే మీరు పెట్టుకోవద్దు పిల్లల్ని. ఇంకో విషయం, ఇదే గదిలో ఎక్కడ ఒక చోట పాతది బెడ్ ఉంటుంది, ఆ బెడ్ వేసుకోండి. ఆయన వచ్చాక ఆయనకి ఇవేమీ చెప్పకూడదు. ఒకవేళ ఈ విషయాలన్నీ గనక ఏమైనా చెప్పారనుకోండి, ఇక్కడి నుంచి మిమ్మల్ని 2 రోజుల్లో పంపించేస్తాను. జాగ్రత్త. అలా చేయబా కోళ్ళ, మేం కొడుకు ఏమీ చెప్పం. నువ్వెలా చెప్తే అట్టాగే ఉంటాము, అట్టాగే వింటాము. నువ్వేదంటే అదే. పిల్లల్ని మాత్రం తీసుకొచ్చి మాకు అప్పగించు, అంతే.
అని శారద anamika ఇచ్చిన పచ్చడి మెతుకుల ఫుడ్నే తీసుకుంటుంది. anamika ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద దంపతులు పచ్చడి మెతుకుల్నే బాధగా తింటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. anamika స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చింది. హరీషు భవ్యలు తాతయ్య నానమ్మల్ని చూసి చాలా సంతోషపడతారు.
అత్తయ్య, నేను చెప్పిన టైం గుర్తుంది కదా? గుర్తుందిలే కోళ్ళ, నువ్వు ఏ టైం చెప్పావో ఆ టైంకి పిల్లలు నీ దగ్గర ఉంటారు. సరే అత్తయ్య, నేను వెళ్ళి నా వర్క్ చేసుకుంటాను.
అని anamika వెళ్ళిపోతుంది. శారదా ప్రసాదులు పిల్లల్ని చూసి చాలా మురిసిపోతారు. కబుర్లు చెప్పుకుంటారు. అలా ఆ రోజు రాత్రి పిల్లలు anamika రమేషు హీటరున్న గదిలో వెచ్చగా పడుకుంటారు. శారదా ప్రసాదులు స్టోర్ రూంలో వణుకుతూ పడుకుంటారు. ఆ గది తలుపులో నుంచి కిటికీలో నుంచి గాలి చల్లగా వీస్తూ ఉంటుంది. శారద దంపతులు ఆ చలికి వణుకుతూ అక్కడ రూంలో ఉంటూ anamika పెట్టింది తింటూ ఉంటారు. పిల్లలతో సరదాగా గడుపుతూ చలికాలంలో anamika దగ్గర ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.